డిఏలు ఇచ్చే పిఆర్సీ అంటాడేమో అని ఒక డౌట్ కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అంతవాడు ఇలాగ అంటా ఉండేవాడు. అంటే ఇప్పుడు అంటున్నాడా? మీకు తెలుసా దానికి అదేంటో తెలుసా? గతంలో మనకి ఎప్పుడు 2 డిఏలు పెండింగ్ పెడతా ఉండేవాడు ఆయన. గతంలో ఎప్పుడు కూడా 2 డిఏలు పెండింగ్ పెడతా ఉండేవాడు. మూడో డిఏ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన వెంటనే మన జేఏసీ అంటే ఒక డిఏ ఇచ్చేవాడు, 2 మాత్రం స్టాండర్డ్. ఇప్పుడు అందుకే అనట్లేదు, 2 డిఏలు కాదురా బాబు, ఎన్ని డిఏలు అయినా పెండింగ్ అలాగే ఉంటాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి అయితే ఇలాగే అన్నాడు, మొత్తం ఏమీ లేదని చెప్పి తోసేసాడు. సో ఆయన కూడా తోసేయటానికే సిద్ధంగా ఉన్నాడు. ఆ విధంగా మనకి పిఆర్సీ కాలం 5 సంవత్సరాల కాలం అయితే 2023 జూలై 1 నుంచి అమలు అవ్వాల్సి వస్తే ఇవాళ August 1 వచ్చేసాం. 2 సంవత్సరాల 1 నెల కాలం ఈ రోజు మనం అనుభవించాల్సిన పిఆర్సీ కాలం వృధా అయిపోయింది. నువ్వు ఇంకా పిఆర్సీ కమిషన్ వేయలేదు. ఎప్పుడు కమిషన్ వేస్తావు, ఎప్పుడు ఐఆర్ ఇస్తావు, ఎప్పుడు పిఆర్సీ అమలు చేస్తావు? ఇంకా 3 సంవత్సరాల కాలం ఉంది. అందుకనే మన ప్రభుత్వ నాయకత్వం డిమాండ్ ఏంటంటే పిఆర్సీ కమిషన్ ఐఆర్ ఒకటేసారి ప్రకటించాలా, ఒకేసారి ప్రకటించాలని చెప్పి కూడా నాయకత్వం డిమాండ్ చేస్తా ఉంది. 4 డిఏలు 1 డిఏ లేదు. సరెండర్ లీవులు చాలా మంది సరెండర్ లీవులు అడుగుతా ఉన్నారు, 3 సంవత్సరాల క్రితం పెట్టుకున్నాను సార్ అని చెప్పి. 3 సంవత్సరాలు పెట్టుకున్న దగ్గర దానికి ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టేశాం.
కాదు అని చెప్పి ఒక సర్క్యులర్ వచ్చిందంటే అది ఫ్యాప్టోగా మనం ఇచ్చిన పిలుపు మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం మిత్రులు. అంతేకాదు, ఈ రోజు ఈ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఇక్కడ తీసుకురావడానికి మొట్టమొదటి స్థాయిలో ఇది తీసుకురావడానికి గల ప్రధానమైన కారణం చూసినట్లయితే మొన్నటికి మొన్న 2 రోజుల క్రితమే MEO 1 పోస్టుల భర్తీ విషయంలో, అవి ఎఫ్ఏసి ఇష్యూ విషయంలో కూడా ఈ ఎంఈఓలు, సీనియర్ ఎంఈఓలు ఇంతమంది ఉంటే వీళ్ళందరినీ కాదని స్కూల్ అసిస్టెంట్లుగా ఉన్న గవర్నమెంట్ వాళ్ళు తీసుకురావాలని 72, 73 జీవోల్ని తుంగలో తొక్కి ఈరోజు కామన్ సర్వీస్ రూల్స్ గురించి మనం దశాబ్దాలుగా పోరాడుతూ ఉంటే దాన్ని తోసిరాజని ఈరోజు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈ ఫ్యాప్టోగా మనం వ్యతిరేకిస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ మండల విద్యాశాఖ వ్యవస్థలో ఇప్పటికే పదోన్నతి లేక ఇబ్బంది పడుతున్న సందర్భంలో గత ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి కూర్చున్నప్పుడు పిలిస్తే ఏం చేస్తే బాగుంటది, వీళ్ళు పదోన్నతులు ఏం గొడవ చేస్తున్నారు, శ్రీనివాస్ ఏం కావాలని అడిగారు. ఆయన అడిగితే ప్యారలల్ గా MU2 వ్యవస్థ క్రియేట్ చేయడంలో ఎస్టీగా అప్పుడు మేము రాష్ట్ర నాయకుడిగా ఉండి విద్యాశాఖ మంత్రితో మనకు ఉన్నటువంటి చొరవతో ఆ పోస్ట్ క్రియేట్ చేయడంలో మనం కీలకంగా వ్యవహరించాం. అవన్నీ కూడా జిల్లా పరిషత్ టీచర్స్ వచ్చాయి. అయితే మనం అనేది ఏంటంటే MU 1 వేరు 2 వేరు కాదు, ఎవరి సీనియర్ ఏదైతే వాళ్ళకి డ్రాయింగ్ పవర్స్ చేయండి అని చెప్పి చెప్తా ఉన్నాం. కానీ వాళ్ళు అన్ని సెపరేట్ చేసి చూపిస్తూ, 2ని సెపరేట్ చేసి చూపిస్తూ వీళ్ళు విభజించి పాలించే విధంగా ఉన్న వ్యవస్థల్ని నిర్వీర్యం చేసింగా ఉండకూడదని చెప్పి ఎస్టీయూ గాను గాను కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు మన శాలరీస్ బదిలీలు అయినాయి, సుమారు 72,000 మంది స్థానచలనం అయ్యారు. అందులో పొజిషన్ ఐడీల విషయంలో కానీ ఈ దొరబాబు నన్ను రోజు బతకనివ్వట్లా. మా వాళ్ళందరూ కూడా 22,000 మంది సుమారు వాళ్ళ పొజిషన్ ఐడీలు క్రియేట్ చేయాలా, ఐడీలు క్రియేట్ చేయాలి, ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. అక్కడ రోజు వర్క్ జరుగుతూ ఉంది. కానీ మన ఫ్యాప్టోగా ఉద్యమం పిలిపించిన తర్వాత మాత్రమే దాంట్లో కదలికి వచ్చి నిన్న కాక మొన్న వాళ్ళు లెటర్ పెట్టి ఇన్ని వందల మంది హెచ్ఎంలు, ఇన్ని వందల మంది స్కూల్ అసిస్టెంట్లు ఇలా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా పొజిషన్ ఐడీలు క్రియేట్ చేయమని చెప్పి లెటర్ని పంపించడం జరిగింది.